అయ్యయ్యో, పిచ్చి పట్టిందా నీకు? మనస్సాక్షిని చంపుకుంటున్నావా? నువ్వు ఇట్లా మారిపోయావేంటయ్యా? అరే ఒక్కసారి చెప్తే అర్థం కదా. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది బయటికి తీసుకురాకుండా, సీసీ ఫుటేజ్ డీజే ఇవి ఇచ్చారని చెప్పలేకుండా, మీరు ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఆయన ఇలా తాగి ప్రమాదంగా చనిపోయాడని డిక్లేర్ చేస్తున్నావేంటి రాజేష్? నేను ఎంతో గౌరవిస్తున్నాను, ఎందుకంటే క్రైస్తవుల తరపున అంతకుముందు పోరాడావు, చాలా ఘనంగా పోరాడావు. కానీ ఇప్పుడు చూస్తే నువ్వు ఘనంగా పోరాటలేదు. మైనార్టీ తరపున నిలబడకుండా, అసలు ఇది సస్పెన్స్గా కంప్లీట్గా క్లియర్ కాకుండా నువ్వు డిక్లేర్ చేస్తున్నావు. డాక్టర్స్ చేయాల్సింది, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాల్సింది నువ్వు డిక్లేర్ చేస్తున్నావు మహాసేన రాజేష్. నా బాధ ఏంటంటే మీలాంటి వాళ్ళందరూ ఇలా ఎందుకు తయారవుతున్నారు అర్థం కావట్లేదు. చాలామందికి వచ్చే ప్రశ్న ఏంటంటే, మరి ఈ కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, ఈయన ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనో లేకపోతే జనసేననో లేకపోతే ఇంకో పార్టీనో అనుకోవచ్చు. నా చేతిలో బైబిల్ ఉంది, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ బైబిల్ పట్టుకు చెప్తున్నాను, నేను క్రీస్తు ప్రభు పక్షంగా, లేకపోతే ప్రవీణ్ పగడాల మరణం అనేది ఒక కుక్క చావు చనిపోయాడు, లేకపోతే ఒక తాగి కుక్క చావు చనిపోయాడు అనే అనేక మంది చెప్పడానికి నువ్వు అవకాశాలు కల్పిస్తున్నావు. రాజేష్, ఇది నీకు భావ్యం కాదు. ఒకసారి గుండెల మీద చేసుకుని నువ్వు ఇంటికి వెళ్ళి ఆలోచించుకో, నువ్వు తప్పు చేస్తున్నావు. ఆనాటి కాలంలో ఈరోజు బలహీనుల పక్షాన పోరాడే నువ్వు మరి బలవంతుల పక్షాన చేరిపోయావు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. మరి మహాసేన రాజేష్ విషయంలో మరి అతను మన సహోదరుడే, అతనేనే కాదు ప్రతి మనిషిని మనం ప్రేమించాలి. ఈ అందరూ మనము సమానంగానే చూస్తాం, క్రిస్టియానిటీ మనకు నేర్పించింది. అయితే మరి మెజారిటీ పక్షాన్ని నిలబడి మాట్లాడతాం కాదు, నువ్వు మాట్లాడుతున్నావు న్యాయం పక్షాన్ని నిలబడి మాట్లాడుతున్నావు. ఏ న్యాయం పక్షాన్ని నిలబడ్డావు? ఏమి డిక్లేర్ అయిందని నువ్వు మాట్లాడుతున్నావు? ఈ బైబిల్ సాక్షిగా చెప్తున్నాను, ఏ పార్టీల సంబంధాలు నాకు లేవు. నా జీవితంలో నేను 7 ఎకరాల పొలం అమ్ముకుని సువార్త సభలో 40 సభలు పెట్టాను. మా అవనిగడ్డ నియోజకవర్గంలో మీరు వెళ్ళి కనుక్కోవచ్చు. ఈ కృష్ణంనాయుడు అలియాస్ కిరణ్ పాల్ ఎలా మారాడో మీరు వెళ్ళి కనుక్కోవచ్చు. నేను జైల్లో ఉన్నప్పుడు ఎంతోమంది కరుడుగట్టిన నేరస్తులతో నేను గడిపాను. నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు శాంతిగా నన్ను మార్చాడు. అనేకమైన గన్మెన్స్ని తీసుకుని మమ్మల్ని అరెస్ట్ చేశారు ఒకప్పుడు 2003లో. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఒక రాక్షస మనస్తత్వం కలిగిన నన్ను దేవుడు మనిషిగా మార్చాడు. ఈ మనిషిగా మార్చడానికి కారణం ఏంటంటే ప్రవీణ్ పగడాల లాంటి శాంతి సందేశకులే. ఈ బైబిల్ సాక్షిగా నేను చెప్తున్నాను, నేను సాధువుని. అయితే చాలామంది అనుకుంటున్నారు మతాలు రెచ్చగొడుతున్నాడు ఈ కృష్ణమనాయుడు అలియాజ్ అని. నేను మతాలు రెచ్చగొడటం లేదు, మతాల మీద నీళ్లు చల్లుతున్నాను, మత సామరస్యం కోసం నేను మాట్లాడుతున్నాను. అయితే నా బాధ ఏంటంటే తెలుసా, మరి జెసికా అనే సహోదరి, ప్రవీణ్ పగడాల గారి భార్య, ఆమె నిన్న మీడియా ముందు వచ్చి చెప్పింది. దీని గురించి నేను ఒక వీడియో చేశాను, TV5 మూర్తి విషయంలో లేకపోతే ABN విషయంలో నేను వీడియో చేశాను. వాళ్ళు డిక్లేర్ చేయకుండా సీసీ ఫుటేజ్లు మావి కాదని డీజే చెప్పాడు. అవి ఎవరైనా మీరు చెప్పాలిగా మరి.
చెప్పలేదు. సరే, అవన్నీ అవి పక్కన పెట్టేసేయండి. మరి మీరు డిక్లేర్ చేసి అతను తాగుబోతుగా అతనే అని చెప్పేసి రాజేష్ నువ్వు చెప్తున్నావుగా, అతను ఖచ్చితంగా ఈ వీడియోలో ఆధారం ఉందని చెప్పావుగా అతనేనని. మళ్ళా చెప్తున్నాను, అతనే నువ్వు డిక్లేర్ చేసావు, అతనే నేను తాగి చచ్చిపోయాడని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. మరి ఆ ఏదైనా ఆధారాలు ఉంటే మీరు ఇవ్వచ్చు అని చెప్పావు. నేను న్యాయం తరపు నిలబడ్డానన్నావు, న్యాయం తరపు నిలబడ్డావా? ఆ చెక్కలకున్న బ్లడ్ ఎవరిది? మనిషి శవంగా మారితే అతని మీద బండి కరెక్ట్గా ఒక దుప్పటి కప్పినట్టుగా కప్పారు. ఎలా జరుగుద్ది అసలు అది? ఈ భూమి మీద ఏ యాక్షన్ అయినా జరుగుద్దా? మేము శిక్షలు పడాలని కోరుకోవట్లా, హత్య అని మీరు డిక్లేర్ చేయాలని మేము కోరుకోవట్లా. కానీ అతను తాగుబోతని మీరు చిత్రీకరించొద్దని మా వాదన. అతను ఎంతో బాధపడుతుంది తన భార్య. మీరు తన క్యారెక్టర్ అసెషన్ చేసేది మీరు, మేం కాదు, పాస్టర్లు మేం కాదు. ఆయన గౌరవిస్తున్నాం. ఎవరో కుహనా మేధావులు కొంతమంది పాస్టర్లనే వీడియోలో టెలికాస్ట్ చేస్తున్నారు. అతను మంచివాడు కాకపోవచ్చు, మాకు తెలియదు. కానీ అతనే క్రైస్తవులకు అంబాసిడర్ కానే కాదు. మరి ఎంతమంది ఉన్నారు చూసి చాలామంది మనం చూస్తున్నాం. కాబట్టి నేను న్యాయం తరపున నిలబడ్డాననే నువ్వు అనే మాట అది కరెక్ట్ కానే కాదు. మళ్ళా చెప్తున్నాను, నువ్వు ప్రతిదానికి రోజుకు 100 సార్లు ఇలా మేసాలు మెలేస్తున్నావు. నువ్వు క్రైస్తవుడైనా నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ క్రైస్తవుడు అని చెప్పి మరి దళిత్ బ్రాండ్ అని చెప్తున్నావు. మరి దళితులకు జరిగిన అన్యాయానికి నువ్వు దళితులకి అగైనెస్ట్గా నువ్వు మాట్లాడుతున్నావు. ఇది ప్రత్యేకమైన ఆశ్చర్యపడాల్సిన పనేం లేదు మాకు. ఈ ప్రవీణ్ పగడాలనే తన తల్లి, ఆమె దళిత్, ఆమె ఎంత ఏడుస్తున్నారో ఈ భారతదేశానికి పట్టిన పరిస్థితిని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. దళితులకు జరిగిన అన్యాయం. మీరు గోదావరి జిల్లాలో మీరు బతుకుతున్నారు కదా, భీమవరంలో మీరు బతుకుతున్నారు కదా, ఊరి చివరి ఇళ్ళు ఎవరై ఉన్నాయి? నాయుళ్ళు ఉన్నాయా, కమ్మూరు ఉన్నాయా, కాపులు ఉన్నాయా, రెడ్లు ఉన్నాయా? నేను కృష్ణమ్మ నాయుడు గారు సామాజిక వర్గం నుంచి కన్వర్ట్ అయ్యాను. నాకు ఏ కాస్ట్ ఫీలింగ్ లేదు. కానీ ఊరి చివరి ఇళ్ళు, దానికోసం నువ్వు పోరాడగలుగుతున్నావా? శభాష్ అని చెప్తాం. కానీ మేము ఇప్పటికీ ప్రేమిస్తున్నాం నిన్ను. నువ్వు గుండెల మీద చేసుకుని నువ్వు కరెక్ట్ జర్నలిజం చేయి రాజేష్, నీకే చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా. నీ మీసం ఉంది, 100 సార్లు మెలేస్తావు మీసాన్ని. ఆ మీసానికి కనుక నోరుంటే ఆ మీసం మాట్లాడుతుంది. అరే రాజేష్, నువ్వు మెజారిటీ పక్షాన ఉంటావేంట్రా? బైబిల్లో యాకోబు పత్రికలో విధవరాల పక్షంగా ఉండమని చెప్తున్నాడు. ఆమె విధవరాలు, భర్త చనిపోయి బాధపడుతుంది ఆమె. ఆమె పక్షంగా న్యాయంగా మాట్లాడాలి. నువ్వు డిక్లేర్ చేయమని చెప్పట్లా, అది హత్యని డిక్లేర్ చేయకపోయినా బాధ లేదు, కానీ అతను తాగుబోతని చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు నువ్వు. ఈ విషయాన్ని నేను కోరుకుంటున్నాను నిన్ను. ఖచ్చితంగా నువ్వు చెప్తున్నావు. మరి ఆ మేసం అనేది నోరుంటే మాట్లాడుతుంది. నీకున్న బ్రాస్లెట్ ఇట్లా మాట్లాడితే ఇలా చేయి పైకెత్తావు. ఇదంతా క్రిస్టియన్కి అగైనెస్ట్ తెలుసా నీకు? లేకపోతే మీసాల ప్రధానికి ఇలా ఇలా ఓ తిప్పుతావు, ఏంటి మీసాలు తిప్పుతున్నావు? అది క్రిస్టియానిటీనా? క్రైస్తవ సంస్కృతి అది కానే కాదు, గుర్తుపెట్టుకో. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అన్నావు. నీకు తెలియకపోతే పవన్ కళ్యాణ్ గారిని అడుగు, ఆయన చెప్తాడు తన్ను తాను తగ్గించుకోమని చెప్తున్నావు. కాబట్టి నువ్వు పోరాడాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఇలాంటి విషయంలో దళితుల పక్షాన్ని నిలబడకుండా ఏదో మిస్టేక్ అవసరం తేల్చమాక నువ్వు. ఆ విషయంలో చెప్తున్నాను, నీకున్న అవయవాలు అన్నీ తెలుసు, లేకపోతే నీకున్న భార్యకి నీ పిల్లలకి తెలుసు, నీ బంధువులకు తెలుసు అది హత్యలాగానే అనుమానాలు ఎక్కువ ఉన్నాయని. ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా చెప్తున్నాను రాజేష్, నువ్వు మరి మనసు మార్చుకో. మనసు మార్చుకుని న్యాయం పక్షాన నేను ఉన్నానని చెప్పే మాట అది అబద్ధమని నేను భావిస్తున్నాను నీ సహోదరుడిగా.
ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకుడిగా, ఒక పాస్టర్గా, ఒక ఇంతకుముందు భయంకరమైన రౌడీజంగా ఉన్న నేను మరి శాంతి కాముకుడిగా మాట్లాడడానికి ప్రవీణ్ పగడాల లాంటి ప్రసంగాలని పదే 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 నేను తెలియజేస్తాను. ఏ పార్టీకి నాకు సంబంధం లేదు, బైబిల్ సాక్షిగా నేను చెప్తున్నాను. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు చెబుతున్నావు మరి అనేకమైన విషయాలు, నువ్వు మరి రోజుకు 100 సార్లు మరి రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటావు. కాబట్టి నీ పద్ధతి మార్చుకో. మరి నీ బ్రాస్లెట్ మరి మాట్లాడటానికి, లేకపోతే నీకున్న అవయవాలు మాట్లాడతాయి. దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నీ జీవితాన్ని మార్చుకోమని నా ద్వారా నేను మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా చెప్పు, నువ్వు నాకేం శత్రువు కాదు, లేకపోతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం శత్రువు కాదు. ఎందుకంటే ఆశ్చర్యపడాల్సిన పని ఏం లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు ఈ భారతదేశంలోనే ఒక అతి మంచి చీఫ్ మినిస్టర్గా పేరు తెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిన్ను ఇలా మాట్లాడమని చెప్పాడు నేనైతే అనుకోను. ఆయన సెక్యులారిటీ పాటిస్తాడు. కానీ ఈ లోకంలో ప్రతి పార్టీలు కూడా మరి వాళ్ళ మెహర్బానీ కోసం మీరు వీడియోలు చేయొద్దు. నేను చెప్పేది అదే. చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పరు, లోకేష్ గారు కూడా నువ్వు ఇలా మాట్లాడమని చెప్పరు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పకపోవచ్చు. కానీ నువ్వు మాత్రం ఇలాంటి సందర్భంలో ఒక జాతి కోసం నిలబడే ఎస్తేరులాగా మారాలి తప్ప నువ్వు ఆమానుగా మారడానికి వీల్లేదు. బైబిల్ నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నేను మాట్లాడుతున్నాను ఈ మాట, ఈ వీడియో చేయాలని కూడా నాకు మనస్ఫూర్తిగా లేదు. కానీ ఎందుకు చేస్తున్నాను తెలుసా? నువ్వు అతను తాగుబోతుగా మరలా డిక్లేర్ చేసి మాట్లాడుతున్నావు. అతను తాగుబోతుగా డిక్లేర్ చేసి మాట్లాడుతున్నావు. నువ్వు అన్యాయం వైపు నిలబడ్డావు, న్యాయం వైపు కనుక్కున్నావు. నువ్వు న్యూట్రల్గా ఉంటే న్యాయం ఉండేవాడి. లేకపోతే నువ్వు ఉన్నది యాక్సిడెంట్ అని చెప్పి చిత్రీకరించి, లేకపోతే ప్రమాదం అని చిత్రీకరించి నువ్వు త్రాగుబోతుగా మరలా ఆయన్ని అవమానిస్తున్నావు. వాళ్ళ భార్య పిల్లల్ని, కుటుంబాన్ని రోడ్డులు లాగుతామని చెప్తున్నావు వీడియోలో. రోడ్డులు లాగేది మేం కాదు మీరు, ఆయన రోడ్డులు లాగేది మేం కాదు మీరు. ఆ సీసీ ఫుటేజ్లో ఉంది ఆయన కాదని మేము చెప్తున్నాం. బండి ఉంది, ఆ బట్టలు ఉన్నాయి, లేకపోతే ఆ హెల్మెట్ ఉంది, మాస్క్ ఉంది, మనిషి ఉన్నాడు. మరి ఆయన కాదని మేము చెప్తున్నాం. నువ్వు ఆయన నేను చెప్తున్నావు. నువ్వు మాస్క్ తీసి మంచినీళ్ళు పోసావా ఆయనకి? నువ్వు హెల్మెట్ తీసి ఏదన్నా తలకాయ నూనె పెట్టావా? ఏదో దగ్గరుండి మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. ఎవరు మెప్పు కోసం నువ్వు బతుకుతున్నావు? ఏ నీ పిల్లలకి ఏమైనా డబ్బులు కావాలా, లేకపోతే నీ కుటుంబానికి ఏమైనా డబ్బులు కావాలా? మళ్ళా చెప్తున్నాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఏదో మాట్లాడతాను చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఏ పార్టీకి సంబంధం లేదు, నేను సెక్యులారిటీ ఉన్న దాంట్లో బెస్ట్ ఎవరో వాళ్ళకి ఓటేసే వ్యక్తిని నేను. అయితే ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఈ 175 నియోజకవర్గాల్లో దేవుని నామ మహిమార్థమై అనేక సభల్లో నేను గెస్ట్గా వెళ్తున్నాను. దేవుడి కోసం అనేక మంది పాపాత్ములు పుణ్యాత్ములుగా మార్చే క్యారెక్టర్ నాది. నేను డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తిని కాదు. నేనేమంటానంటే ఏ పార్టీ గొడుగు కిందకి వెళ్ళినా మన ఓన్ ఎజెండా ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఉండదు. ఎందుకంటే నువ్వే కాదు, నీ పొజిషన్ నేనున్నా కూడా అలా మాట్లాడాలి. ఎందుకంటే ఓన్ స్టాండ్స్ ఉండవు. కాబట్టి నువ్వు ఒక్కసారి ఇలాంటి సందర్భంలో ఇలాంటి తప్పులు చేయొద్దు మహాసేన రాజేష్. నీకు చాలా భవిష్యత్తు ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే మ్యాండేట్ మీరు మీకు అంతకుముందు ఇచ్చారు, తర్వాత తను తీసేసుకున్న పరిస్థితులు బట్టి వెళ్ళిపోయింది. మరి తర్వాత భవిష్యత్తులో నీ స్టాండ్ ఏంటి? ఉన్న దళితులు కూడా నీకు అండగా ఉండరుగా. ఇంతకుముందు మెజారిటీ ఉన్న వాళ్ళెవరు నీకు అండగా ఉండరు. ఎప్పటికీ కూడా నువ్వు అంటరాని వాడు అని చూస్తారు అగ్రకులాలు. నీకు తెలుసో తెలీదో ఈ భారతదేశ యొక్క చరిత్ర మరి నువ్వే ఎన్నోసార్లు చెప్పావు మాకు. నీ ద్వారా మేము బలపడ్డాం, మరి మా ద్వారా నువ్వు చెప్పించుకుంటున్నావు ఏంటి అర్థం కావట్లేదు. అదే విచిత్రంగా ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మరి ఈ రోజుల్లో నువ్వు మంచిగా నిలబడాలి. ఈ ప్రవీణ్ పగడాలకి ఆయనకి న్యాయం చేయాలి మీరు దగ్గరుండి.
దయచేసి మరి శ్రోతలు వినే వాళ్ళందరికీ మీరు కామెంట్స్.